ఆయన ఆయనకున్నటువంటి నాకు అనుబంధం, ఆయన ముక్కుసూటి మనిషి, ఆయన కోపం తాగడు, ఆయన కోపం తాగడు. ఇప్పుడు ఏదైతుందో నేను ఆగు అని ఆగడు పూజ. ఎవడైనా కాంగ్రెస్ కార్యకర్తలకు ఇబ్బంది కలిగితే, ఎవడైనా కాంగ్రెస్ కార్యకర్తకు ఇబ్బంది కలిగితే ఆయన నేను ఆగు అని ఆగడు చెప్పంటాడు. వాడు ఎదురుగా వాడు ఎవడైనా మంచి కాదు చెప్పంటాడు. వాడు నేలు గిరిసి కొట్టేటట్టుగా నాయకత్వం అందరి దగ్గర ఉందని చెప్పంటున్నాను. ఇప్పుడు ఆ మనిషిని చూడగానే ఎవడు అసలు ఎవడు నకిలీ గుర్తుపడతాడు. మనిషిని చూడగానే గుర్తుపడతాడు ఎవడు అసలు ఎవడు నకిలీ, ఎవడు అవకాశవాది, ఎవడు అవకాశవాది. ఇవాళ అధికారం ఉంది కాబట్టి అవకాశవాదులు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు, సన్నాయి నొక్కులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నందన ముందు మీ ఆటలు సాగాయి, నందన ముందు మీ ఆటలు సాగాయి అని చెప్పి అంటున్నా. ఆయన మొత్తం అందరి చిట్టా ఉంది. నాలుగు దశాబ్దాలకి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కమిటెడ్ కార్యకర్త ఎవరు అనేటువంటి చిట్టా మొత్తం నందన దగ్గర ఉందని చెప్పి అంటున్నా. అవకాశాలు ఎవడైనా మంచిదే కాక జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ అని చెప్పి అంటున్నా. నందన గారి యొక్క నాయకత్వం, లక్ష్మణ్ గారి యొక్క తోడు వీళ్ళ జగిత్యాల నియోజకవర్గం రాబోయే స్థానిక సంస్థలు కానీ సరే మొన్న ఎన్నిక ఏ విధంగా అయిందా, రేపు రాబోయే ఒక శాసనసభ కానీ పార్లమెంట్ కానీ ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అంతిమ లక్ష్యం అని చెప్పి పేర్కొంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై కాంగ్రెస్.